అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని బయటపెట్టింది. కాల్పుల విరమణ ప్రకటించి కొన్ని గంటలు గడవక ముందే ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులకు తెగబడింది. డ్రోన్లను ప్రయోగించింది. ఇదే విషయాన్ని స్వయంగా జమ్మూ కాశ్మీర్ సీఎం ఓమర్ అబ్దుల్లా కూడా ధృవీకరించారు. ఎల్ఓసీలో మళ్లీ కాల్పులు ప్రారంభమయ్యాయి. శనివారం రాత్రి జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కాల్పుల మోత మిన్నంటింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ కయ్యానికి కాలు దువ్వుతోంది. దీంతో జమ్మూ కాశ్మీర్లో బ్లాకౌట్ కొనసాగుతోంది. భారత సైనిక పోస్టులే లక్ష్యంగా పాకిస్తాన్ కాల్పులు జరుపుతోంది. ఉదంపూర్, నౌషేరా, పూంచ్, సుందర్బని, ఆర్నియా, కతువా సెక్టార్లలో కాల్పుల మోత, శ్రీనగర్లో వరుసగా పేలుల శబ్దాలు వినిపించాయి. ఈ మేరకు జమ్మూ కాశ్మీర్ సీఎం ఓమర్ అబ్దుల్లా పేలుల శబ్దాలు వినిపించాయని ట్వీట్ చేశారు. కచ్ సరిహద్దుల్లో కొత్త డ్రోన్లు కనిపించాయని, శ్రీనగర్లో పేలుళ్ల శబ్దాలు వినిపించాయని స్థానికులు తెలిపారు. ఉదంపూర్లో కూడా డ్రోన్లు కనిపించాయి. బార్మర్, జైసల్మేర్, హరామీనాలా, కావ్డాలో కూడా డ్రోన్లు తిరుగుతున్నట్లుగా తెలుస్తోంది. పంజాబ్లోని పఠాన్కోట్లో పాకిస్తాన్ డ్రోన్లను గుర్తించారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో బ్లాకౌట్ అమలు చేశారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ బ్లాకౌట్ అమల్లోకి వచ్చింది. రేపు ఉదయం ఆరు గంటల వరకు ఉంటుంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ విరమించిన తర్వాత ఈ సమయాన్ని మార్చారు. జిల్లా కలెక్టర్ సూచనల మేరకు ప్రస్తుత సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని ఉదయం ఆరు గంటల వరకు పూర్తిగా బ్లాకౌట్ ఉంటుందని అధికారులు చెప్పారు. ప్రజలు రాత్రిపూట అనవసరంగా బయటికి రావద్దని, లైట్ వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. కాల్పుల విరమించుకున్నట్లు భారత్ పాక్ ప్రకటించి పట్టుమని నాలుగు గంటలు గడిచాయో లేదో సరిహద్దుల్లో మళ్లీ కాల్పుల మోత ప్రారంభమైంది. కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడిన పాక్ భారత్పై దాడులకు తెగబడింది. ఎల్ఓసీలో మళ్లీ కాల్పుల మోత వినిపించింది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కాల్పుల మోత మళ్లీ ప్రారంభమైంది. బుద్ధి మార్చుకొని పాకిస్తాన్ కాల్పుల విరమణకు నీళ్లు వదిలేసింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ కయ్యానికి కాలుదువ్వుతోంది. బుద్ధి మార్చుకోని పాకిస్తాన్ కాల్పుల విరమణకు నీళ్లు వదిలేసింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ కయ్యా